Hi friends, welcome back to HITCINIMA reviews. ఈరోజు మనం యూట్యూబ్లో ఉన్నటువంటి top 5 interesting thriller movies గురించి తెలుసుకుందాం. మన లిస్ట్లో ఉన్న మొదటి సినిమాలో హీరో ఒక పోలీస్ ఆఫీసర్ ఇన్స్పెక్టర్ సత్యమూర్తి. ఒకప్పుడు తెలివైన కఠినమైన పోలీస్ అధికారి. కానీ ఒక ప్రమాదంలో ఆయనకు మెమరీ లాస్ అవుతుంది. కొన్ని గంటలకు పైగా జరిగేటువంటి సంఘటనల్ని గుర్తుపెట్టుకోలేని ఒక అరుదైన పరిస్థితి ఆయనకు వస్తుంది. సో ఇలాంటి వాడికి ఒక మిస్టరీ కేసు ఎలా అప్పగిస్తారు అన్నదే ఈ సినిమాలో ట్విస్ట్. సత్యమూర్తి దగ్గర సంబంధం ఉన్నటువంటి ఒక వ్యక్తి అత్యంత దారుణంగా హత్య చేయబడతాడు. అందరికీ ఇది సాధారణ క్రైమ్ లాగా కనిపిస్తుంది. కానీ సత్యకి మాత్రం ఈ కేసు మీద విచిత్రమైన కనెక్షన్ ఫీల్ అవుతుంది. అతను గుర్తు పెట్టుకోలేని నిజాలను, అతను రాసుకునే నోట్లు, ఫోన్ రికార్డింగ్స్, రూమ్లో దాచినటువంటి హింట్స్, వీటన్నిటిని కలిపి హంతకుణ్ణి బయట పెట్టడానికి అతను ఒక యుద్ధమే చేశాడు. ప్రతి క్లూ అతనికి సవాలే. ప్రతి మర్చిపోయిన విషయం అతనికి కొత్త ప్రమాదంగా మారుతుంది. ఈ కేసులోకి అతని కుమార్తె, అతని భార్య, ఇంకా అతని సహచరుడు వచ్చే కొద్దీ సత్యమూర్తి జీవితం అయితే మరింత లోతుకుపోతుంది. చివర్లో చిరునవ్వుతో కనిపించేటువంటి హంతకుడు అసలు నిజం అతను ఊహించిందే కాదు అసలు. మూవీ చివరి 20 నిమిషాల్లో వచ్చేటువంటి రివల్యూషన్ ఈ కథకి ప్రధాన బెస్ట్ పార్ట్ అని చెప్పొచ్చు. సినిమా అయితే ఎక్సలెంట్ గా ఉంది ఫ్రెండ్స్. ఇక మూవీ నేమ్ వచ్చేసి the smile man. ఒక సైకలాజికల్ క్రైమ్ థ్రిల్లర్ మూవీ అని చెప్పొచ్చు. స్టోరీ సింపుల్ అయినా సరే ప్రజెంటేషన్ స్ట్రాంగ్ గా ఉంటుంది. శరత్ కుమార్ ఫ్యాన్స్ కి అయితే సస్పెన్స్ సినిమాలు ఇష్టపడే వారికి కూడా ఇది ఒక మంచి పీక్ లో ఉన్నటువంటి cinema. One time good thriller movie అని చెప్పొచ్చు. మన లిస్ట్ లో ఉన్నటువంటి సెకండ్ మూవీ స్టార్ట్ కావడంతోనే ఒక క్రైమ్ సీన్ తో మొదలవుతుంది. ఒక వ్యక్తి రహస్యంగా మరణిస్తాడు. కానీ ఆ మరణం ఒక సాధారణ యాక్సిడెంట్ అయితే కాదు. అది ఒక ప్లాన్ చేసిన క్రైమ్ అన్నట్టు అన్ని క్లూస్ అయితే చూపిస్తాయి. ఇక్కడ ఎంటర్ అవుతాడు మన హీరో అర్జున్ అలియాస్ శైలేష్. అర్జున్ ఒక సాధారణ మనిషిలానే కనిపిస్తాడు. కానీ అతని లోపల ఒక డార్క్ పాస్ట్ ఉంటుంది. తనకు దగ్గరైన వ్యక్తిని కోల్పోయిన తర్వాత అతని జీవితమే మారిపోతుంది. పోలీస్ ఇన్వెస్టిగేషన్, అర్జున్ పాస్ట్ మరియు జరిగిన హత్య ఆల్ are mysteriously connect అయి ఉంటాయి. స్టోరీ మొత్తం మరణం ఎందుకు జరిగింది, ఎవరికి లాభం, ఎవరు నిజమైన నేరస్తులు అన్న ప్రశ్నల చుట్టూనే తిరుగుతుంటుంది. సెకండ్ హాఫ్లో అర్జున్ నిజమైన దోషులను బయటపెట్టడానికి ఓ మానవ వేట మొదలు పెడతాడు. క్లైమాక్స్లో మాత్రం ఒక ట్విస్ట్, అర్జున్ ఊహించిన నేరస్తుడే అసలు క్రిమినల్ కాదు అని తెలుస్తుంది. అసలు నిజం బయటకు వచ్చే సీన్ దగ్గర సినిమా అయితే మొత్తంగా ఎమోషనల్గా మారుతుంది. ఇక ఈ సినిమా నేమ్ వచ్చేసి మరణం. ఇది ఒక స్టోరీ, ఒక revenge plus investigation thriller movie. భావోద్వేగాలకు, మానవ సంబంధాలకు పెద్ద ప్రాధాన్యత ఉంటుంది. సినిమా అయితే ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది యూట్యూబ్ లో ఫ్రీగా అందుబాటులో ఉంది. మన లిస్ట్ లో ఉన్నటువంటి థర్డ్ మూవీ గురించి తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మీరు ఇక్కడ దాకా వచ్చారంటే మనం ఇచ్చే రివ్యూస్ మీకు నచ్చుతున్నాయని అర్థం. సో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఈ సినిమా స్టార్ట్ అయ్యేది నగరంలో వరుసగా జరుగుతున్న మిస్టీరియస్ హత్యలతో. కనిపించకుండా, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియకుండా, సాక్ష్యాలు వదలకుండా వరుసగా జరిగే హత్యలు పోలీసులను గందరగోళంలో పడేస్తాయి. ఇక్కడే ఎంటర్ అవుతాడు హీరో ఐపీఎస్ అధికారి అర్జున్.
తన యాటిట్యూడ్, షార్ప్ ఇంటెలిజెన్స్తో కేసును హ్యాండిల్ చేయడానికి ముందుకు వస్తాడు. అర్జున్ పరిశోధనలో ఒక ముఖ్యమైన క్లూ దొరుకుతుంది. హత్యలు అన్నీ ఒకే ప్లాన్ ప్రకారం ఒకే వ్యక్తి మీద వ్యక్తిగత కోపంతో జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. కొంచెం కొంచెంగా వెళ్తూ అర్జున్ ఒక పెద్ద సీక్రెట్ అయితే బయటపెడతాడు. ఈ కేసు వెనుక ఉన్నది సాధారణ క్రిమినల్ అయితే కాదు, సిస్టంతో కోపంతో ఉన్నటువంటి ఒక మనిషి ప్రతీకారం. అక్కడ నుంచి సినిమా పూర్తిగా టర్ను తీసుకుంటుంది. అర్జున్ మరియు క్రిమినల్ మధ్య మైండ్ గేమ్ మొదలవుతుంది. చివరకు ఆ వ్యక్తి క్రైమ్ వెనుక ఉన్నటువంటి అసలు బాధ, కారణం, నిజమైన విలన్ ఎవరు, అర్జున్ అతడిని ఆపగలిగాడా లేదా అన్నదే మిగతా స్టోరీ. సినిమా అయితే ఎక్సలెంట్ గా ఉంది ఫ్రెండ్స్. ఇక ఇదైతే ఒక సాధారణ మాస్ యాక్షన్ మూవీ అయితే కాదు. కేసులు ఎలా ఇన్వెస్టిగేట్ చేస్తారో రియలిస్టిక్ గా చూపించడం సినిమా యొక్క ప్లస్ పాయింట్. ఈ సినిమా నేమ్ వచ్చేసి కురుక్షేత్రం. ఇప్పుడు ఈ సినిమా యూట్యూబ్ లో ఫ్రీగా అందుబాటులో ఉంది. సో చూడని వారు ఉంటే వెంటనే చూసేయండి. మన లిస్ట్ లో వంటి ఫోర్త్ ఇంట్రెస్టింగ్ థ్రిల్లర్ మూవీ గురించి చూసినట్టయితే, ఒకరోజు ఇద్దరు ఆశా వర్కర్లు అంకిత మరియు నందిని ప్రెగ్నెంట్ ఉమెన్లను చెక్ చేయడానికి ఒక దూర గ్రామానికి అయితే వెళ్తారు. ఆ గ్రామం అడ్డదోవలా కనిపిస్తుంది. రోడ్డులు లేవు, మొబైల్ సిగ్నల్ లేదు, ఎవరో చూస్తున్నట్లు భయంకరమైన ఫీలింగ్ ఉంటుంది. ఇక అక్కడ ఒక ఇంటికి చేరుకున్నాకే అసలు కథ మొదలవుతుంది సినిమాలో. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక మహిళ 9 ఏళ్లుగా గర్భవతిగా ఉందని చెబుతుంది. ఆమె నవ్వు, ఆమె నోటి మాట, ఆమె నడత, ఈవెన్ బ్రీతింగ్ కూడా ఏదో కరెక్ట్ కాకుండా ఉంటుంది అని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఆమె హస్బెండ్ ప్రవర్తన కూడా చాలానే అనుమానాస్పదంగా ఉంటుంది. బయటకు గేటుకు తాళం వేయడం, అంతా మూగ నిశ్శబ్దంగా ఉంటుంది. సో ఇదంతా చూసిన అంకిత నందినికి ఇక్కడ ఏదో తప్పు జరుగుతుందని చెప్పేసి గ్రహిస్తారు. కానీ అప్పటికే ఆ ఇంటి నుండి బయటకు రావడం చాలా కష్టం అవుతుంది వారికి. ఇక ముగ్గురికి ఎదురయ్యేటువంటి రాక్షసుడి కన్నా భయంకరమైన మనసు అంధాకారంగా ఉంటుంది. అదే ఈ సినిమాకి మూల కథ అని చెప్పొచ్చు. ఇక ఈ సినిమా నేమ్ వచ్చేసి welcome home. ఈ సినిమాలో plus points cinema tension, realistic horror ను చూపించే విధానం చాలా బలంగా ఉంటుంది. హ్యూమన్ మాన్స్టర్స్ ఎలా ఉంటారో చూపించేటువంటి సీరియస్ థీమ్ ఉన్నటువంటి సినిమా. లీడ్ యాక్టర్స్ అయితే ఇక్కడ అద్భుతమైన నటన అయితే చేశారు. సో ఓవరాల్ గా welcome home అనేది psychological torture thriller, routine horror కాదు ఇది. నిజ జీవితంలో కూడా ఉండేటువంటి క్రూరతను చూపించేటువంటి సినిమా. మరి ఫ్యామిలీతో చూడాలా లేదా అంటే సూటిగా చెప్పాలంటే నో అనే చెప్తాను. ఎందుకంటే దీంట్లో హింసాత్మక సీన్లు, మెంటల్ టార్చర్, సైకలాజికల్ అబ్యూస్, మహిళలపై క్రూరమైన సన్నివేశాలు ఉన్నాయి. ఇక 18+ ఆడియన్స్ మాత్రమే చూడాలి. ఫ్యామిలీ, కిడ్స్, సెన్సిటివ్ ఆడియన్స్ కు అస్సలు సరిపోని సినిమా. ఇక ఫైనల్ వెర్డిక్ట్ వచ్చేసి welcome home అనేది ఒక dark and disturbing intense human horror movie. మీకు సీరియస్ రియలిస్టిక్ థ్రిల్లర్లు ఇష్టమైతే నచ్చుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ తో మాత్రం చూడకండి. ఇప్పుడు ఈ సినిమా యూట్యూబ్ లో తెలుగులో ఫ్రీగా అందుబాటులో ఉంది. మన లిస్ట్ లో ఉన్నటువంటి లాస్ట్ ఇంట్రెస్టింగ్ థ్రిల్లర్ మూవీ గురించి చూసినట్టయితే కథ స్టార్ట్ అవుతుంది ఒక మిస్టీరియస్ అడవి ప్రాంతంలో. అక్కడికి వెళ్లిన వారంతా అదృశ్యమవుతారు, ఎవరు కూడా తిరిగి రారు. ప్రభుత్వం అయితే ఈ కేసుని హ్యాష్ హ్యాష్ గా హ్యాండిల్ చేస్తుంది. ఇక్కడే ఎంటర్ అవుతాడు మన hero captain Vyom alias Arya.
స్పెషల్ ఫోర్సెస్లో ఉన్నటువంటి అత్యంత డేంజరస్ మిషన్ చేయడంలో రికార్డు ఉన్నటువంటి టీం లీడర్. అతనితో పాటుగా అతని ట్రస్టెడ్ టీంని ఈ మిస్టరీని సాల్వ్ చేయడానికి పంపుతారు. అక్కడ వాళ్ళు ఏమి చూడబోతున్నారు, ఎవరు ఈ దాడులు చేస్తున్నది, అది నిజంగా మానవ శత్రువేనా లేక మరేదైనా శక్తా, ఈ మొత్తం అడవి వెనుక దాగి ఉన్నటువంటి గుట్టేంటి మరి? ఇక అనిత పాత్ర నటించినటువంటి ఐశ్వర్యలక్ష్మి ఒక రీసెర్చర్గా చేస్తుంది. ఆమె చేసినటువంటి షాకింగ్ డిస్కవరీ వల్ల అసలు కథ అక్కడి నుంచి మలుపు తిరుగుతుంది. ఇక కెప్టెన్ వ్యోమ్ తన గతంలోని బాధతో, బాధ్యతతో, దేశాన్ని కాపాడాలన్న నిబద్ధతతో ఈ యొక్క మిషన్ను ఎలా హ్యాండిల్ చేశాడు మరి? అతను తన టీంను సేఫ్గా బయటకు తీసుకురాగలిగాడా లేదా? సో అంతిమంగా ఈ హోల్ మిస్టరీకి నిజమైన ట్రూత్ ఏంటి అన్నదే ఈ సినిమా యొక్క స్టోరీ. సో ఇప్పుడు ఈ సినిమా యూట్యూబ్లోనే ఫ్రీగా అందుబాటులో ఉంది. సినిమా నేమ్ వచ్చేసి కెప్టెన్. సో చూడని వారు ఉంటే వెంటనే చూసేయండి. సో ఇవండి ఈ రోజునటువంటి ఒక top 5 interesting thriller movies. మరిన్ని మంచి సినిమాలతో మళ్ళీ ముందుకు వచ్చే ప్రయత్నం చేశాను. అంటిల్ then చూస్తూనే ఉండండి HITCINIMA YouTube channel. So ఇంకెవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. జై హింద్.